విజయవాడలోని కనకదుర్గమ్మ ఆలయానికి వచ్చారు AP deputy CM Pawan Kalyan. ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా ఆలయంలో శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దుర్గమ్మ ఆలయానికి వచ్చిన పవన్ కు ఆలయ మర్యాదలతో అర్చకులు, అధికారులు స్వాగతం పలికారు. ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా పవన్ ఆలయంలో శుద్ధి కార్యక్రమాన్ని చేపట్టారు. దుర్గమ్మను దర్శించుకొని ఆలయ మెట్లను ఆయన శుభ్రం చేస్తున్నారు.
పవిత్రేణ విచర్షణే పునాతుమా పవిత్రవదు పవిత్రేణ పునాహిమా చ ఇదం బ్రహ్మ పునీమహే వైష్ణవాదు యస్యై భక్తే తనువో వేదపృష్ఠాః తయా మదండః పవిత్రేణ విచర్షణే పునాతుమా పవిత్రవదు పవిత్రేణ పునాహిమా చ ఇదం బ్రహ్మ పునీమహే వైష్ణవాదు యస్యై భక్తే తనువో వేదపృష్ఠాః తయా మదండః.
ఇటుగా విజయవాడలోని కనకదుర్గమ్మ ఆలయానికి చేరుకున్నారు AP deputy CM Pawan Kalyan. ఆలయం శుద్ధి కార్యక్రమంలో ఆయన పాల్పంచుకున్నారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ దుర్గా లైవ్ ద్వారా అందిస్తారు. దుర్గా,
మధు, తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారం తర్వాత ముఖ్యంగా ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టినటువంటి Deputy CM Pawan Kalyan ఈ 11 రోజుల పాటు ఈ దీక్షను చేపట్టబోతున్నారు. అయితే ఈ 11 రోజులు దీక్షలో భాగంగా కొన్ని ఆలయాలను కూడా ఆయన సందర్శించబోతున్నారు. ఇందులో భాగంగా నంబూరులో ఉన్నటువంటి దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీక్షను చేపట్టినటువంటి పవన్ కళ్యాణ్ ఈ రోజైతే ఇంద్రకీలాద్రిలో ఉన్నటువంటి దుర్గమ్మ ఆలయానికి ఆయన రావడం జరిగింది. దుర్గమ్మ ఆలయానికి వచ్చి దుర్గమ్మ ఆలయంలో ఉన్నటువంటి మెట్లను ఆయన శుద్ధి చేసి వాటికి పూజలు కూడా చేయడం జరిగింది. అనంతరం ఆ దుర్గమ్మ దర్శనానికి కూడా పవన్ కళ్యాణ్ ప్రస్తుతం వెళ్లారు. ప్రత్యేక పూజలు చేసి ఆ దుర్గమ్మని దర్శించుకొని ఆయన బయటికి రాబోతున్నారు. అయితే ఆలయంలో శుద్ధి కార్యక్రమం ఆయన చేపట్టడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ఆలయాల్లో కూడా దాదాపు శుద్ధి కార్యక్రమం చేయాలని ప్రభుత్వం ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో నిన్న ఆల్రెడీ తిరుపతిలో శాంతి హోమం చేయడంతో పాటు సంప్రోక్షణ కూడా ఆల్రెడీ ప్రసాదం పోటు, అలాగే అన్నదానానికి సంబంధించినటువంటి అన్ని ఏరియాస్ లో కూడా పూర్తిగా సంప్రోక్షణ అనేది కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ ఈ రోజు ఇంద్రకీలాద్రికి వచ్చారు. ప్రత్యేక పూజలు అయితే ప్రస్తుతం దుర్గమ్మకి పవన్ కళ్యాణ్ చేస్తున్నారు. అయితే ఆ దర్శనానికి వెళ్లే ముందు ఆలయంలో ఉన్నటువంటి మెట్ల మార్గాన్ని పూర్తిగా ఆయన శుద్ధి చేశారు. సో వాటినన్నిటి కూడా పూర్తిగా కడిగి వాటన్నిటికీ కూడా పూజలు కూడా చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ నెల చివరి వరకు కూడా ఈ దీక్ష అనేది కొనసాగబోతుంది. వచ్చే నెల 1వ తేదీన అలిపిరి వెళ్లి అలిపిరి నుంచి మెట్ల మార్గంలో, నడక మార్గంలో తిరుపతికి పవన్ కళ్యాణ్ వెళ్ళబోతున్నారు. 2వ తేదీన శ్రీవారిని దర్శించుకోబోతున్నారు. ఇక 3వ తేదీన తిరుమలలోనే వరాహి సభను కూడా పవన్ కళ్యాణ్ నిర్వహించబోతున్నారు. ఇలా 11 రోజుల పాటు కూడా పూర్తిగా ఈ ఆలయాలు దర్శించుకోవడంతో పాటు ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా కొన్ని ఆలయాల శుద్ధి కార్యక్రమాన్ని కూడా పవన్ కళ్యాణ్ చేపట్టబోతున్నారు. ఇప్పుడే దుర్గమ్మ గుడి సంబంధించినటువంటి ఆలయ దర్శనం, అదేవిధంగా శుద్ధి కార్యక్రమాన్ని కూడా పవన్ కళ్యాణ్ చేపట్టారు. అయితే దీంతో పాటు తిరుమలకు సంబంధించి ఆస్తుల విషయానికి సంబంధించి లేదంటే ఆభరణాలకు సంబంధించి వీటన్నిటిపైన కూడా విచారణ చేయాలంటూ కూడా ఇప్పటికే సీఎం చంద్రబాబుని పవన్ కళ్యాణ్ కోరినటువంటి పరిస్థితి. కేవలం తిరుపతితో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి అన్ని ఆలయాల్లోనూ కూడా పూర్తిగా విచారణ అనేది చేపట్టాలి. ఆస్తులకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఆభరణాలకు సంబంధించి ఏవైతే హిందూ సనాతన ధర్మానికి సంబంధించి ఏవైతే నియమ నిబంధనలు ఉంటాయో వాటన్నింటినీ కూడా ఏ విధంగా ఫాలో అవుతున్నారు అనే దానికి సంబంధించి పూర్తిగా ఎంక్వైరీ చేయాలంటూ కూడా చంద్రబాబుని ఇప్పటికే పవన్ కళ్యాణ్ ఆల్రెడీ కోరడం జరిగింది. దీంతో పాటు శ్రీవాణి ట్రస్ట్ కి సంబంధించినటువంటి నిధులు ఏమయ్యాయి, వాటి లెక్కలు కూడా తేల్చాలనేది పవన్ కళ్యాణ్ సూచిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక పక్క దీక్ష చేస్తున్నా మరొక పక్క ఈ శ్రీ తిరుమలకు సంబంధించి లేదంటే దేవాలయాలకు సంబంధించినటువంటి ఆస్తులు, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి బంగారాలు, ఆభరణాలు, వీటన్నింటి రక్షణ ఏ విధంగా ఉంది, వాటికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా తెలుసుకోవాలి. అవసరమైతే దేవాదాయ శాఖ పైన ఒక ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించాలంటూ కూడా నిన్న చంద్రబాబుని పవన్ కళ్యాణ్ కోరినటువంటి నేపథ్యంలో ఇప్పుడైతే కొద్దిసేపటి క్రితం దుర్గ గుడికి పవన్ కళ్యాణ్ వెళ్లారు. ప్రత్యేక పూజలు చేశారు, అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయంలో ఉన్నటువంటి మెట్లను శుద్ధి చేసి ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని కూడా పవన్ కళ్యాణ్ నిర్వహించినటువంటి పరిస్థితి. 11 రోజుల పాటు కూడా ఆయన దీక్ష చేయబోతున్నారు. 11 రోజులు దీక్ష అయిన తర్వాత వచ్చే నెల 1వ తేదీన ఆయన తిరుమలకి వెళ్లబోతున్నారు. కాలినడకనే తిరుమలకి వెళ్తారు. అలిపిరిలో ప్రత్యేక పూజలు చేసి అలిపిరి నుంచి బయలుదేరి కాలినడకన తిరుమలకు చేరుకున్న తర్వాత 2వ తేదీన శ్రీవారి దర్శనం కూడా చేసుకోబోతున్నారు. ఇక 3వ తేదీన తిరుపతిలోనే వారాహి సభ కూడా ఉండబోతుంది. ఆ సభలో కూడా పవన్ కళ్యాణ్ కీలకమైనటువంటి ప్రసంగం కూడా ఉండే అవకాశం ఉందంటూ కూడా చాలా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఈ తిరుమల లడ్డూ వ్యవహారానికి సంబంధించి చాలా సీరియస్ గా పవన్ కళ్యాణ్ తీసుకున్నారు. ఎందుకంటే హిందూ మనోభావాలకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లలో హిందూ మనోభావాలన్నీ కూడా దెబ్బతిన్నాయి. అసలు ఈ వ్యవహారంలో ఖచ్చితంగా లోతైన విచారణ చేపట్టాలి. ఇప్పటికే ప్రభుత్వం కూడా సిట్ కూడా ఏర్పాటు చేసింది కాబట్టి సిట్ ఏర్పాటును కూడా స్వాగతిస్తున్నట్లు పవన్ కళ్యాణ్ ప్రకటన కూడా చేశారు. మరొక పక్క ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి సిబిఐ విచారణ లేదంటే సిట్టింగ్ జడ్జితో విచారణ చేయాలంటూ కూడా వైఎస్ఆర్సీపీ డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా తమ హయాంలో ఎలాంటి కల్తీ జరగలేదు అనేది చాలా స్పష్టంగా వైఎస్ఆర్సీపీ చెప్తున్నటువంటి పరిస్థితి. నిన్న మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి కూడా తిరుమలకి వెళ్లి అక్కడ ప్రమాణ స్వీకారం కూడా చేసినటువంటి పరిస్థితి. తన హయాంలో ఎలాంటి కల్తీ జరగలేదనేది ఆయన కూడా అక్కడ కోనేటిలో స్నానం చేసి అక్కడ ఆయన కూడా ప్రమాణం చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఈ వ్యవహారం అనేది దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. మరొక పక్క కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించింది. ఏదైతే ఏఆర్ ఫుడ్స్ ఉంటాయో ఫుడ్స్ కు ఆల్రెడీ నోటీస్ కూడా జారీ చేశారు. అవసరమైతే వాళ్ళపైన చర్యలు తీసుకునే అవకాశం అయితే కూడా కనిపిస్తుంది. దీంతో పాటు ఇప్పటికే ఈ లడ్డూ వ్యవహారానికి సంబంధించి దేశవ్యాప్తంగా ఆందోళనలు వస్తున్నటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టులో కూడా కొన్ని పిటిషన్లు దాఖలయ్యాయి. బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి కూడా ఆల్రెడీ పిటిషన్ దాఖలు చేశారు. అలాగే మాజీ టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి ప్రస్తుతం వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఇలా కోర్టు వ్యవహారంలో కోర్టు పరిధిలో కూడా ఈ వ్యవహారం అనేది వెళ్లడంతో పాటు దేశవ్యాప్తంగా కూడా హిందువులు ఎవరైతే ఉంటారో హిందూ సంఘాలకు సంబంధించి వాళ్ళంతా కూడా ఆందోళన కూడా చేస్తున్నారు. దిష్టిబొమ్మలు దగ్ధం చేయడం, అలాగే నిరసన తెలియజేయడం, వీటన్నింటి జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక పక్క అంశం కూడా కోర్టులోకి వెళ్ళింది. తర్వాత మరొక పక్క కేంద్ర ప్రభుత్వం సీరియస్ గా ఉంది. ఇటు రాష్ట్ర ప్రభుత్వం విచారణ కోసం ఆల్రెడీ సిట్ ను కూడా వేయడం జరిగింది. ఈ మొత్తం వ్యవహారం అంతా జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ కూడా ప్రాయశ్చిత్త దీక్ష అంటూ కూడా చేపట్టారు. 11 రోజుల పాటు ఈ దీక్ష ఆయన చేయబోతున్నారు. ఇప్పటికే 3 రోజుల పాటు ఈ దీక్ష అనేది అయ్యింది. మరొక 9 రోజుల పాటు కూడా ఈ దీక్ష ఉండబోతుంది. దీక్షను ప్రారంభించిన తర్వాత నేరుగా దీక్ష పూర్తయిన తర్వాత శ్రీవారి దర్శనానికి పవన్ కళ్యాణ్ వెళ్లబోతున్నారు. 1వ తేదీన నేరుగా నడక మార్గంలో ఆయన తిరుమల చేరుకుని 2వ తేదీన శ్రీవారిని దర్శించుకోబోతున్నారు. ఏదైనప్పటికీ కూడా ఈ ప్రాయశ్చిత్త దీక్ష అన్నట్టు 11 రోజుల పాటు పూర్తిగా అందుబాటులో ఉన్నటువంటి అన్ని ఆలయాలకి కూడా పవన్ కళ్యాణ్ వెళ్లే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే దుర్గగుడి ఆలయానికి ఆల్రెడీ ప్రస్తుతం ఆయన ప్రత్యేక పూజలు చేస్తున్నారు. అమ్మవారిని కూడా దర్శించుకున్నారు. ఇక ఆలయ శుద్ధి కార్యక్రమం కూడా ఆల్రెడీ చేపట్టడం జరిగింది. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. మధు.
Thank you Durga.
పునీతా బృహద్భిः సవితస్తృభిः పరిశిష్టైరగ్నే దక్షైः పునాహిమా येन దేవా తేనాపో దివ్యంగశః తేన దివ్యేన బ్రహ్మణా.